Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మున్సిపల్ అధికారులు టెండర్ లేకుండానే ప్రతిరోజు చిరు వ్యాపారులు చేసుకునే వారి నుంచి ఫీజు వసూలు చేస్తున్నారని కలెక్టర్ అభిలాష అభినవ్కు బీజేపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. సోమవారం భైంసాలో ఆర్డీఓ కార్యాలయానికి వచ్చిన కలెక్టర్కు బీజేపీ పట్టణ అధ్యక్షులు మల్లేశ్వర్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు.
B J P town madam, ఇక్కడ భైంసాలో ఏమున్నాయంటే ప్రతిరోజు చిరు వ్యాపారుల కోసం టోకన్ ద్వారా డబ్బులు వసూలు చేస్తారు.
B J P
చీరు తాయి బజార్ వెండర్స్.
తాయ్ ఆ, తాయ్ మార్కెట్, తాయ్ బజార్. అవును మేడం.
ఆహా,
దాన్ని ఇంతవరకు మేడం యాక్షన్లో పెట్టింది లేదు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఖానాపూర్, నిర్మల్ తీసుకుంటే యాక్షన్లో పెట్టిండ్రు. మేము మొన్న క- చే- కమిషనర్ గారికి కూడా లెటర్ ఇచ్చినాము. అయితే కమిషనర్ గారు ఏమంటున్నారంటే ఆ పీరియడ్ అయిపోయింది, టెన్ పర్సెంటేజ్ పెంచి ఇవ్వమని చెప్పిండ్రు అని చెప్పిండ్రు. మేము అంటున్నాం అలా టెన్ పర్సెంట్ పెంచి ఇవ్వకుండా డైలీకి ఐదు వేల రూపాయలు కలెక్షన్ వస్తుంది, నెలకు లక్షన్నర వస్తుంది, దగ్గర దగ్గర సంవత్సరంకి పద్దెనిమిది లక్షల రూపాయలు వస్తుంది మేడం. గవర్నమెంట్కు లాభం అవుతుంది. ఎవరు కూడా దాంట్లో పాల్గొనడానికి అన్ని యాక్షన్లో పెట్టాలని చెప్పి లెటర్ ఇస్తాం.
నేను మున్సిపల్ కమిషనర్కి చెప్తాము.
ఆ,
వేరే మున్సిపాలిటీలో ఆల్రెడీ మన ఆప్షన్కి పోయాము, ఇక్కడ కూడా చేపిస్తాము.
అవును మేడం. అదే.
ఇంతవరకు కూడా మేడం ఆయన యాక్షన్ చేయలేదు.
యాక్షన్
లోప లోపలనే లో లోపలనే చేసుకుంటున్నారు.
యాక్షన్ యాక్షన్ అన్నది మీ ద్వారానే అవుతుంది మేడం. యాక్షన్ మొదటిసారి మీతోనే ప్రారంభమవుతుంది ఇక్కడ.
అందువలన చెప్తున్నాను, నేను చెప్తాము మున్సిపల్ కమిషనర్కి మీ లెటర్.